ప్రబోధ 10. ఈనాడు లోకమున సమస్యలు కొంగ్రొత్త విస్తృత స్వరూపమును ధరించినవి. అవి వ్యక్తిగత సమస్యలు గాని స్థానిక సమస్యలు గాని కాదు. ఇది ప్రపంచ సమస్యగా, మానవ సమస్యగా పరిణమించింది. ఒకవైపు చూచిన విజ్ఞాన సాంకేతిక శాస్త్రరంగమున బ్రహ్మాండమైన అభివృద్ధి కనిపించుచున్నది. ప్లాస్టిక్స్తోనూ ఎలక్ట్రానిక్స్ కంప్యూటర్స్తోనూ శాస్త్రవేత్తలు ఊహాతీతమైన అద్భుతాలను సాధించుచున్నారు. అణుశక్తికి సంబంధించిన శాస్త్రముల్లోనూ అంతరిక్షమునకు సంబంధించిన రంగములోనూ సాధించిన విజయాలను చూస్తే మరింత ఆశ్చర్యం కలుగుచున్నది. మరొక వైపు చూచిన రాజకీయ ఆర్థిక కల్లోలములు, దేశీయ ప్రాంతీయ మత కుల వర్ణ భేదములు, ప్రాంతీయ దురభిమానములు, విద్యార్థుల ఆందోళనలు ప్రపంచమంతయు స్వేచ్ఛావిహారము సలుపుచున్నవి. అసమాన విరుద్ధమైన ఈ రెండింటి అభివృద్ధులకు కారణమేమిటి? నైతిక ఆధ్యాత్మిక రంగమున మానవుని మనసు ఇంత ఘోరముగా దిగజారుటకు కారణమేమి? మానవునికి జ్ఞానమును శాంతిని అందజేయగల సాధనలు ఎన్నియో ఉండినను, అనగా వేదము, శాస్త్రము, బ్రహ్మసూత్రము, బైబిల్, ఖురాన్, జెండావెస్థ, గ్రంథ సాహెబ్ ఇత్యాది పవిత్ర మత గ్రంథములు లక్షలకు గలవు. మతాచార్యులు, బోధకులు, పండితులు, మహనీయులకు భారతదేశంలో ఎట్టి కొరతయూ లేదు. లెక్కలేనిన్ని ప్రచారములు జరుగుచున్నవి. అయినను నైతిక, మత, ఆధ్యాత్మిక రంగములో మానవుని మనస్సు ఇంత దారుణంగా దిగజారిపోవుటకు కారణమేమిటి? పూర్వము కంటే ఇప్పుడు మానవులు దుర్మార్గమునందును చెడు కార్యములయందును ఎక్కువ యుక్తిని, ఎక్కువ తెలివి తేటలలో క్రూరత్వమును అలవరుచుకొనుచున్నారు. కాకున్న 5500 సంవత్సరాలలో 15,000 యుద్ధములు జరిగినట్లు చరిత్రలు చాటుచున్నవి. ఈ యుద్ధములకు అంతమున్నట్లు ఎక్కడా సూచనలు కనిపించుటలేదు.
అణుయుద్ధ భయములచే మానవ జాతి యావత్తు హతమైపోవుచున్నది. ఈ విధమైన భయాందోళనలకు కారణమేమిటి? మానవుని యందు పశుత్వము శేషించి ఉన్నదనుట స్పష్టమగుచున్నది. ఈ శేషించిన పశుత్వాన్ని నశింపజేసుకోవాలి. ఆనాడే మనకు, మన దేశమునకు, యావత్ ప్రపంచమునకు శాంతి. మానవునకు ప్రోగుచేయుటలో, నిలువచేయుటలో గొప్ప విశ్వాసమున్నది. త్యాగమునకు పూనుకొనడు, సత్యమును విశ్వసించడు. అసత్యము జనరంజితం, సత్యము జన విరోధం. అందువలన గతమునకు మరణించుటయను మనోహర కళను మనము నేర్చుకోలేకపోచున్నాము. మనము నిరంతరమును సత్యమును, అహింసను, ధర్మమును, ప్రేమను మాటలతో చిలుక పలుకుల వలె పలుకుచున్నాము, ప్రచారము చేయుచున్నాము, వాటికి విరుద్ధముగా ప్రవర్తించుచున్నాము. సత్యమును మించిన మతము లేదని నినాదములు చేయుచున్నాము. అయినా విచిత్రమైన విషయమేమనా మానవునకు అక్కరలేనిది సత్యమొక్కటే. మానవుడు అన్నింటినీ తెలుసుకోగోరుచున్నాడు, కాని సత్యమును తెలుసుకొనగోరడు. అందులోనూ తనను గురించిన సత్యము అసలే అక్కరలేదు. తనను గురించిన సత్యమును తాను తెలుసుకొనుటకు భయపడుచున్నాడు. దాని వైపునకే చూడడు. ఒకవేళ చూచెనా సమన్వయమునకు సమర్థించుటకు ప్రయత్నించును. మానవుడు మొదలు తన హింసా విధానమును, దౌర్బల్య విధానమును పూర్తిగా విడచివేయవలయును. ద్వేష, అసూయ, దురాశ, ఆడంబరములు ఎల్లవేళలయందు మరొకరితో పోల్చుకొనుట అనే దురలవాట్లు మనలో నిర్మూలము కావాలి. ఈ పై గుణములు సామాన్య మానవులకే కాక సాధు సన్యాసులకు, పీఠాధిపతులకు, పండితులకు సహితము తలకు చేరనివి. వారలందు కూడా ఈ అసూయాది ద్వేషములు మితిమీరిపోయినవి. ఆదర్శ పురుషులుగా నిరూపించదలచిన ఆచార్యులే ఇట్టి తుచ్చభావములను అనుసరించిన లోకమును ఏమి బాగు చేయగలరు? మరింత కాలుష్యమును అభివృద్ధి చేతురు. ఈనాడు లోకమునకు కావలసినది కొత్త పద్ధతి కాదు, కొత్త విద్య కాదు, కొత్త విధానము కాదు, కొత్త సమాజము కాదు, లేక కొత్త మతము కాదు. ఇవి ఏవియునూ నేడు చెలరేగిన సమస్యలను పరిష్కరించలేవు. నేడు కావలసినది పవిత్రమైన మనోహృదయములు. అట్టి పవిత్ర మనోహృదయములు యువకులైన బాలబాలికల యందు విరివిగా పెరగవలెను. ఆస్తిక లోకమున ఇదియే మనము ఈనాడు సాధించవలసిన గొప్ప సాధన. ఇది ఒక బ్రహ్మ విద్య వలన మాత్రమే సాధ్యమగును. ఏది మొదటను తుదియందును ఉండదో, మధ్యకాలమున మాత్రమే ఉండునో అది మధ్యమగును. ఈ జగత్తు అంతయు సృష్టికి పూర్వము లేదు, ప్రళయమందును ఉండదు, మధ్యకాలమున తోచుచున్నది. ఇది తాత్కాలికమే గాని స్థిరము కాదు. ప్రపంచమున ప్రతి వస్తువును గూర్చియు ఈ విధముగా యోచించవలెను. దేహము పుట్టుటకు పూర్వము లేదు, చనిపోయిన తర్వాత లేదు. కాబట్టి మధ్యకాలమున ఘటము వలె కానిపించుచున్నది. అదియును కల్పితము మాత్రమే. ఈ జగత్తునందలి ఏ వస్తువనైనను కాలమునకు, మృత్యువునకు, వినాశమునకు వశీభూతము కాక తప్పదు. చెట్టు నశించును, మట్టి నశించును, గృహము నశించును, దేహము నశించును, రాజులు రాజ్యములు కూడా సర్వము నశించును. ప్రపంచమున దృశ్య కల్పితములైనవన్నీయూ నశించును. కనుక నశించని వస్తువు ఏదియో దానికోసం విజ్ఞులు ప్రయత్నించాలి. అట్టి అమృతమును వదలి మృతస్థాయిని చేకూర్చు మిథ్యా వస్తువులపై భ్రాంతిని కలుగజేసుకున్న వారు మందార వనమును వీడి విషవృక్షములతో కూడిన అరణ్యమును ఆశించిన వారే అగుదురు. బింబరూపమైన ఆత్మను వదలి ప్రతిబింబమైన దృశ్య పదార్థములను ఆశించువాడు అజ్ఞుడే, కాని తత్వజ్ఞుడు కాడు. ఈ ముల్లోకములందును మూడు కాలములందును మూడు అవస్థలయందును వాస్తవమైన సుఖము ఒకింతైనా లేదు. పరిచ్ఛిన్నమగు సంసార పదమును మూర్ఖులే కోరుచున్నారు, కాని జ్ఞాని కాదు. ఉత్తమ ఫలమైన ద్రాక్షాది లతను వీడి కంటకముల వైపునకు పరుగుడునది ఒంటెయే కాని మరే జంతువు కాదు. దూరము నుండి చూచిన పర్వత శిఖరములు రమణీయముగా తోచును, సమీపించిన అది భయంకర అరణ్యము. అటులనే ప్రపంచ విచారము చేయక పూర్వము సంసారము కూడా రమణీయంగా ఉండును. లోతునకు దిగిచూచిన గృహారణ్యము. ప్రపంచమున నిజ సుఖమును కలిగించు వస్తువేదియు లేదు. ఉండిన ఆత్మ ఒక్కటే. ఎండమావులు ఎంత ప్రయత్నించినను దాహము తీర్చునా? వాటి కొరకై పరువులెత్తితే మరింత దాహమును పెంచుకొనుట తప్ప మరేమీ ఉండదు. కనుక ఆత్మవిద్యను నేర్చి లోకదాహమును చల్లార్చుకొనుట మంచిది.